అందరికీ నమస్కారం మీకు ఇప్పుడు వినిపించబోతున్న కథ ప్రేమాన్వితం రాసిన వారు అబ్బూరు జయలక్ష్మి గారు నా భార్య నన్ను మోసం చేసి వెళ్ళిపోయింది ఎంతగా ఏడ్చానో ఎంతగా వేడుకున్నానో అయినా ఫలితం లేదు చేసిన ప్రమాణాలని చూపించిన ఆశల్ని గాలికి వదిలేసి తను అటే వెళ్ళిపోయింది అయినా అసలు తననని ఏం లాభంలే నన్ను నేను తిట్టుకోవాలి ఇంతగా తన మీద డిపెండ్ అయినందుకు మంచం మీద నుంచి లేవబుద్ధి కావటం లేదు ఏమీ తినాలనిపించటం లేదు నిరాసక్తి నిరామయం కాఫీ కావాలనిపిస్తుంది కానీ లేచి పెట్టుకోవాలనిపించటం లేదు సరైన తిండి లేక నీరసం ఎందుకీ బతుకు ఎవరికోసం బతకాలి నా అవసరం ఎవరికీ లేదు నాకు బతకాలన్న ఆసక్తి కూడా లేదు ఎవరో డోర్బెల్ కుడుతున్నారు లేచే ఓపిక లేదు కాసేపు చూసి వెళ్ళిపోతారులే దుప్పట్ని తలమీదుగా లాక్కొని పక్కకి తిరిగి పడుకున్నాను అరవై ఐదేళ్ల జీవితంలో మా ఆవిడ ఉన్నప్పుడు ఏదో సాధించాననే అనిపించింది ఇప్పుడు శూన్యంగా తోస్తుంది ప్రభుత్వ ఉద్యోగం డిఏగా రిటైర్ అయ్యాను ఆస్తులు కూడా విలాసవంతమైన జీవితానికి కాకపోయినా సౌకర్యవంతమైన జీవితానికి సరిపడా సంపాదించాను ఇద్దరు పిల్లలు అమ్మాయి అబ్బాయి బాగా చదివించి మంచి సంబంధాలు చూసే పెళ్లి చేశాను ఇద్దరూ అమెరికాలో సెటిల్ అయ్యి హ్యాపీగా ఉన్నారు రిటైర్ అయిన రోజు నాకు ఇంకా బాగా గుర్తుంది ముప్పై ఐదు సంవత్సరాలు నా జీవితాన్ని నిర్దేశించిన ఉద్యోగం ఇక లేదంటే ఒక రకమైన అయోమయం చుట్టేసింది నన్ను అప్పుడు నా భార్య రమ భవిష్యత్తుని చాలా అందంగా చూపించింది మనకు బాధ్యతలన్నీ తీరిపోయాయి చేతిలో సరిపడా డబ్బుంది మనం ఒకరికొకరు తోడున్నాం ప్రపంచాన్ని చుట్టి రావచ్చు ఎప్పుడు కావాలంటే అప్పుడు పిల్లల దగ్గరికి వెళ్ళొచ్చు మనవల్లతో మనవరాళ్ళతో సమయం గడపవచ్చు అంతెందుకండోయ్ మీరు రోజు లేటుగా లేవచ్చు మీకు నేను రోజు పెడ్ కాఫీ కూడా ఇస్తాను అంటూ రమ నవ్వుతూ నవ్విస్తూ చెప్పిన మాటలతో తేరుకున్న నాకు భవిష్యత్తు మీద ఆశ పెరిగింది కానీ నాకేం తెలుసు నా ఆశలన్నీ తొందరలోనే ఆవిరైపోతాయని ఆశ చూపించిన మనిషే లేకుండా పోతుందని అప్పుడే ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ చేశాను అందుకనే ఎవరో ల్యాండ్లైన్కి చేస్తున్నట్టున్నారు దాన్ని కూడా పీకేయాలి దుప్పట్ని కాస్త దగ్గరికి లాక్కున్నాను రిటైర్ అయ్యాక మొదట్లో రెండో వసంతమే వచ్చినట్లు అనిపించింది జీవితంలోకి ఉద్యోగ బాధ్యతల్లో మునిగిపోయి చెయ్యలేకపోయిన చిన్న చిన్నవన్నీ చేస్తుంటే అది చూసి రమకళ్ళల్లో ఆనందం నిండుతుంటే నాకు ఏనుగు ఎక్కినంత సంబరం కలిగేది తనకి వంటలో సాయం చేయటం దగ్గర నుంచి కాశ్మీర్ ట్రిప్పుకి వెళ్ళడం వరకు చాలా ఎంజాయ్ చేశాం కానీ నిండా మూడు సంవత్సరాలు కూడా లేం సంతోషంగా లుకేమేయ పేరుతో వచ్చిన ఉపద్రవం మా జీవితాన్ని అతలాకుతులం చేసింది నా భార్య రమని కాపాడుకోవడానికి నేను చెయ్యని ప్రయత్నం లేదు కానీ ప్రయోజనం లేకపోయింది నాలుగు నెలల క్రితం నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయింది తను చూపించిన ఆశల నేపథ్యంలో తను వెళ్ళిపోవటం తన చేతుల్లో లేకపోయినా నేను మోసపోయానని అనిపిస్తుంది ముప్పై ఏడేళ్ల వైవాహిక జీవితం నేనొక ప్రత్యేక వ్యక్తిని అని ఎప్పుడో మర్చిపోయాను తనిష్టాలు ఇష్టాలు ఎప్పుడయ్యాయో తెలియదు అంతగా మమేకమైపోయిన మా జీవితంలో ఇలా నేను ఒంటరిగా మిగులుతానని ఎప్పుడూ ఊహించుకోలేదు నాకంటే ఐదు సంవత్సరాలు చిన్నైన రమ నా తర్వాత ఎలా బతుకుతుందో అని ఎప్పుడూ ఆలోచించేవాడిని తనకి ఇంటర్నెట్ బిల్లులు కట్టడం ఆస్తుల వివరాలు చూసుకోవడం అన్నీ నేర్పించాను నేను లేని లోటు తెలియకూడదని పిల్లలకి తనను బాగా చూసుకోవాలని పదే పదే చెప్పాను కానీ తనే నన్ను ఏ మాత్రం ఈ ఒంటరితనానికి ప్రిపేర్ చేయలేదు చెయ్యడానికి పనంటూ ఏమీ లేకపోవటం మన మీద ఆధారపడ్డవాళ్ళు మన కోసం ఎదురు చూసేవాళ్ళు ఎవరూ లేకపోవటం మనిషినింతగా కుంగదీస్తాయని నాకు తెలీదు మా పిల్లలు మంచి బిడ్డలు నన్ను నిర్లక్ష్యం చేయలేదు దినకర్మలన్నీ పూర్తి కాగానే నన్ను తమతో పాటు అమెరికా తీసుకెళ్లారు కానీ అక్కడ ఇంకా దారుణంగా అనిపించింది నాకు చేసే పనులు లేవు చేయాలన్న ఆసక్తి లేదు వాళ్ళకేమో బాధ్యతలు ఉద్యోగాలు వాళ్ళ ఆఫీసులకి పిల్లలు స్కూళ్ళకి ఆ నిశ్శబ్దాన్ని భరించలేకపోయేవాణ్ణి అందుకే నాలుగు నెలలు కూడా పూర్తిగా ఉండకుండా గొడవ పెట్టుకుని వచ్చేశాను రెండు రోజుల క్రితం అబ్బా ఇంకా ఎవరో బెల్ కొడుతూనే ఉన్నారు ఇంక తప్పేట్లు లేదు చిన్నగా లేచి తలుపు తెరిచాను ఎదురుగా మాలతి పక్కింటి అమ్మాయి రమతో క్లోజ్గా ఉండేది అంకుల్ ఎన్నిసార్లు బెల్ కొట్టాను తలుపు తీయరా చనువుగా లోపలికొచ్చేసింది మెలకువ రాలేదమ్మా ఇంకా పనమ్మాయి రాలేదా కాఫీ కూడా తాగినట్లు లేదు తెలీదమ్మా బెల్ కొట్టి తలుపు తీయలేదని వెళ్ళిపోయిందేమో గిల్టీగా తలంచాను పోన్లేండి అంకుల్ మీరు బ్రష్ చేసుకొని రండి నేను కాఫీ పెడతాను మీతో కాఫీ తాగి చాలా రోజులైంది అంటూ మాలతి వంటింటి వైపు నడిచింది పాపం మాలతి ప్రతిరోజు నేను తలుపు తీసేదాకా బెల్ కొట్టి నాకు కాఫీ ఇచ్చి వెళుతుంది పనమ్మాయి సునీత వచ్చి ఇల్లు శుభ్రం చేసి వంట చేసి వెళ్తుంది కానీ నేనే ఏం చెయ్యాలో తెలియని అయోమయం నా నిస్తేజ నీరసంలో మునిగి తేలుతూ ఒక పూట తింటూ ఒక పూట వదిలేస్తున్నాను నా శరీరంలోనేమో శక్తి సన్నగిల్లుతుంది అది తెలిసినా తినాలన్న ఆసక్తి కలగటం లేదు బంధుమిత్రులు ఫోన్లకి బదిలివ్వకపోవడంతో క్రమంగా ఫోన్లు రావడం ఆగింది వాకింగ్ మిత్రులు కూడా రెండు మూడు సార్లు ప్రయత్నించి ఇక అడగటం మానేశారు పిల్లలు వీలైనప్పుడు ఫోన్ చేస్తూనే ఉన్నారు బాగున్నానని వాళ్ళని మభ్యపెడుతూనే ఉన్నాను సార్ కొరియర్ అంట కాఫీ తాగుతున్న మా దగ్గరికి వచ్చింది సునీత నేనేమీ ఆర్డర్ చేయలేదని చెప్పబోయే లోపలే మాలతి లేచి వెళ్ళింది అవి మనవి కాదమ్మా బాక్సులతో తిరిగొచ్చిన మాలతికి చెప్పాను మీవే అంకుల్ స్వాతి పంపించింది నా కూతురు స్వాతి ఏమి పంపించుంటుంది నేనేమి అడగలేదే నా ప్రశ్నకి సమాధానం మాలతి బాక్సులు తెరవడంతో ఎదురుగా ఐదు రోజా మొక్కలుగా కనిపించింది రమకి మొక్కలంటే ఎంత ఇష్టమో తన కోసం స్వాతి మంచి మంచి మొక్కలు ఇంటర్నెట్లో వెతికి పంపించేది రమ ఎక్కడ స్థలం ఉంటే అక్కడ ఇంటిని మొక్కలతో నింపేసేది నేను అమెరికా వెళ్ళేటప్పుడు అన్నిటినీ ఇచ్చేశాను ఇప్పుడు నేనేం చేసుకోవడానికి ఈ మొక్కలు రమని మరింత గుర్తు చేసుకోటానిక మాలతి నువ్వు తీసుకెళ్ళమ్మా ఈ మొక్కలు కళ్ళల్లో తిరిగిన నీరు తనకి కనిపించకుండా ముఖం పక్కకి తిప్పుకున్నాను అంకుల్ స్వాతి బాధపడుతుంది ప్లీజ్ ఉంచండి అంటూ సున్నితంగా తిరస్కరించి వెళ్ళిపోయింది మాలతి ఆ మొక్కలనే చూస్తూ కూర్చున్నాను పువ్వులు విరబూసి ఉన్నాయి ఒక్కోటి ఒక్కో రంగు మొక్కలు కొంచెం వడలినట్టు అనిపించాయి వాటిని తీసుకెళ్ళి బాల్కనీలో పెట్టి నీళ్లు పోశాను రమ అనిపించింది ఆ ఫీలింగ్ కోసమే ప్రతిరోజు లేవగానే మొక్కలకి నీళ్లు పోయటం అలవాటు చేసుకున్నాను కానీ రోజులు మాత్రం దుర్భరంగానే గడుస్తున్నాయి జీవితం తెగిన గాలిపటంలో అనిపిస్తూ ఉంది సంపూర్ణ విశ్రాంతి కావాలనిపిస్తుంది ఆ మరునాటి ఉదయం అంకుల్ ప్లీజ్ అంకుల్ నాకు ఈ ఒక్క హెల్ప్ చేయండి చాలు ప్లీజ్ మాలతి గంట నుంచి అభ్యర్థిస్తూనే ఉంది ఎలా మాలతి నాకు ఈ కుక్కపిల్లని చూసుకునేంత ఇష్టం కానీ ఓపిక కానీ లేవు నన్ను వదిలేయమ్మా అలా అన్నానే కానీ గిల్టీగా ఉంది చెయ్యలేకపోతున్నందుకు తను నన్ను చూసుకుంటున్న తీరుకి ఇప్పుడు అభ్యర్థిస్తున్న పద్ధతికి చెయ్యాలని అనిపిస్తున్నా చెయ్యలేనని భయంగా ఉంది పిల్లలు చాలా అడుగుతున్నారని కుక్కపిల్లని తెప్పించిందట మాలతి భర్తకి ఇష్టం లేదని తెలిసినా తెప్పించాక పిల్లల కోసం ఒప్పుకుంటారులే అనుకుంది కానీ ఆయన ససేమిరా కాదని చెప్పటంతో ఆయన్ని ఒప్పించే వరకు నన్ను చూసుకోమ్మని అడుగుతోంది నేనే ఒక పూట తింటూ ఒక పూట మానేస్తూ అయోమయంలో బతికేస్తున్నాను నేను ఈ బాధ్యతను మొయ్యగలనా అని నా భయం అంకుల్ జస్ట్ మీ ఇంట్లో ఉండనివ్వండి అంతే దాని పని మొత్తం నేనే చూసుకుంటా ప్లీజ్ అంకుల్ ఇచ్చేస్తానంటే పిల్లలు ఏడుస్తారు ప్లీజ్ మాలతీ ముఖంలోని వేడుకోలు నన్ను మారు మాట్లాడనివ్వలేదు అయితే ఏమాటకా మాట చెప్పుకోవాలి చిన్ని పొమేరియన్ కుక్కపిల్ల ఎంత అందంగా ఉందో మాలతి చేతుల్లో దాన్ని చూసి అలా అనుకోకుండా ఉండలేకపోయాను దాన్ని కిందకి వదలగానే దాన్నే దీన్ని వాసిన చూస్తూ ఇల్లంతా కలియ తిరుగుతున్న ఉత్సాహం చూస్తే ముచ్చటేసింది దానితో పాటు దాని ఫుడ్ ప్యాకెట్లు కూడా ఇచ్చి వెళ్ళింది మాలతి నన్ను చూస్తుంటే నాకే ఆశ్చర్యం వేస్తుంది మా కుక్కపిల్ల టామీ నా దగ్గరికి వచ్చి నిండా పది రోజులు కాలేదు కానీ దానితో అనుబంధం ఎంతగా పెనవేసుకుపోయిందో దానికోసమే ఉదయాన్నే మంచం దిగుతున్నాను రోజు ఉదయం సాయంత్రం వాకింగ్కి వెళ్తున్నాను దానికి ఫుడ్ పెట్టడం అది నా చుట్టూ తిరుగుతుంటే ముచ్చట పడటం నా జీవితంలో హైలైట్స్ అన్నీ అయిపోయాయి మా పెళ్ళైన కొత్తలో నేను కూడా మా చుట్టూ ఇలాగే తిరిగేవాడిని అందుకనే తనకి నా మీద అంత ప్రేమ వచ్చిందేమో నవ్వుకున్నాను ఆ ఆలోచనకి రమ ఉంటే ఎంత బాగుండేది తామీ తనకు కూడా బాగా నచ్చేసేది ఫోన్ రింగ్ అవుతున్నట్టుంది ఫోన్ ఎత్తిన నా కొడుకు వినోద్ గొంతు వినగానే ఆనందమేసింది ఇంతకాలం పాపం నా కొడుకు కూతురు ఇద్దరూ ఫోన్ చేస్తూనే ఉన్నా ఒక్కసారి కూడా మాట్లాడలేదు ఈరోజు మాట్లాడాలనిపిస్తోంది పరామర్శలయ్యాక వినోద్ చెప్పిన విషయం మాత్రం నాకు మింగుడు పడటం లేదు నాన్న మా ఫ్రెండు వాడి భార్య యాక్సిడెంట్లో పోయారు వాళ్ళ ఎనిమిదేళ్ల అబ్బాయికి ఎవరూ లేకపోవడంతో అనాథాశ్రమంలో చేర్చారు నాకు అది ఇష్టం లేదు నేను దత్తత తీసుకుందాం అనుకుంటున్నాను ఒకటి రెండు నెలల్లో వచ్చి పేపర్ వర్క్ మొత్తం కంప్లీట్ చేస్తాను అప్పటిదాకా ఆ అబ్బాయిని మీ దగ్గర ఉంచుకోండి ఇది వాడి మాటల సారాంశం ఫ్రెండ్ కొడుకని చేరదీయడం మంచిదే కానీ భారం నా మీద మోపడమే నాకు నచ్చట్లేదు అసలే ఈ మాలతి టామీ బాధ్యత పెట్టింది ఇప్పుడు ఈ అబ్బాయి కానీ చేసేది మంచి పని అడిగేది నా కొడుకు కాదనలేకపోయాను ఆ అబ్బాయి భార్గవ్ని మరుసటి రోజే వెళ్ళి తీసుకొచ్చాను వాడి మొహంలో అమాయకత్వం దిగులు బెరుగుతనం చూసి జాలేసింది దగ్గరికి తీశాను వాడు తాతగారు అంటూ అల్లుకుపోయాడు వాడిని దగ్గర ఉన్న స్కూల్లో చేర్చాను పిల్లాడి బాధ్యత కొత్తగా ఉన్నా కష్టంగా లేదు భార్గవ్కి వినయ విధేయతలతో పాటు మంచి అలవాట్లు చాలానే ఉన్నాయి వాడిని నేను లేపక్కర్లేదు వాడే నన్ను లేపుతున్నాడు వాడింట్లో చురుకుగా తిరుగుతూ గలగలా మాట్లాడుతూ ఉంటే జీవితానికి ఏదో కొత్త అర్థం దొరికినట్లు అనిపించింది నేను వాడిని చూసుకుంటున్నానా లేకపోతే వాడే నాకు తోడయ్యాడా అనిపిస్తుంది టామే పనులు భార్గవుని స్కూల్కి పంపించటం వాడి బాగోగులు ఇవన్నీ ఉదయం సాయంత్రం గడిచిపోతుంది కానీ రోజంతా స్తబ్దత ఏం చేయాలి ఎలా గడపాలి అన్న ప్రశ్నకి సమాధానంలాగా రమకి ట్రీట్మెంట్ ఇచ్చిన డాక్టర్ దగ్గర నుంచి ఫోన్ వచ్చింది పేషెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వటానికి వాలంటీర్ జాబ్ ఉంది చేస్తారా అని ఆలోచించకుండా ఎగిరి గంతేసి ఒప్పుకున్నాను రోజు మూడు గంటలే పని రమ ట్రీట్మెంట్ ద్వారా నేను నేర్చుకున్న విషయాలు పంచుకుంటూ నలుగురికి ఉపయోగపడే ఉద్యోగం కావటంతో ఈ వాలంటీర్ జాబ్ని ఇష్టంగా యాక్సెప్ట్ చేశాను ఈ రోజు నా పుట్టినరోజు నా చుట్టూ నా వాళ్ళందరూ ఉన్నారు నా కొడుకు కూతురు అల్లుడు కోడలు మనవలు మాలతి భార్గవ్ టామీ నా వాకింగ్ మిత్రులు మర్చిపోయా చెప్పడం టామీ వచ్చిన కొద్ది రోజులకే నా మిత్రులు మళ్ళీ వచ్చి నన్ను అడగడం వాళ్లతో నేను మళ్ళీ వాకింగ్కి మొదలు పెట్టడం జరిగింది చుట్టూ చూశాను అందరి మొహాల్లోనూ చిరునవ్వు నా మొహంలో కూడా బాల్కనీ వైపు చూశాను అక్కడ పూసిన పూలల్లో రమనవ్వు కనిపించింది ఈరోజు నాకు జీవితంపై ఆశ మళ్ళీ మొదలైంది రమలేని లోటు పూడ్చుకోలేకపోయినా తన జ్ఞాపకాలు నన్ను ముందుకు నడిపిస్తున్నాయి మన కోసం నలుగురు అంటే ఇదే కదా రమా నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోయినా సరే వీళ్ళందరూ ఉండబట్టే కదా నేను పేరుకోగలిగాను లేకపోతే ఏమైపోయేవాడినో అందరినీ దగ్గరికి పిలిచాను మీ అందరికీ ఎలా కృతజ్ఞతలు చెప్పాలో తెలియటం లేదు జీవితమే వద్దనుకునే పరిస్థితి నుంచి జీవితాన్ని ఆస్వాదించే స్థితికి తీసుకొచ్చిన మీ అందరికీ నా మనస్ఫూర్తి కృతజ్ఞతలు అంకుల్ మీరు మాకు కాదు చెప్పాల్సింది మమ్మల్ని నడిపించింది రమా ఆంటీ తనకి క్యాన్సర్ అని ఎక్కువ కాలం ఉండకపోవచ్చని తెలిసిన క్షణం నుంచి మీకోసమే ఆలోచించారు మీ ఇద్దరి మధ్య ఉన్న అనుబంధం వల్ల మీరు తనని ఎంత మిస్ అవుతారో అని ఒంటరితనం వల్ల మీరు ఎంత బాధపడతారో అని ఎప్పుడు వర్రీ అవుతూ ఉండేవారు కానీ తన చివరి రోజులు మీకు మధుర జ్ఞాపకాలే కావాలి కానీ బాధ మిగల్చకూడదని తన దుఃఖాన్ని కష్టాన్ని మీ ముందు ఎప్పుడూ బయటపెట్టేవారు కాదు మాకు పదే పదే మీ గురించి చెప్పేవారు ఎప్పుడు ఏం చేయాలో మా అందరికీ వివరంగా ఆదేశాలు ఇచ్చారు మీరు అమెరికా వెళ్ళినా అక్కడ ఎక్కువ రోజులు ఉండలేరని తిరిగి వస్తే ఒంటరితనంతో డిప్రెషన్కి గురవుతారని రమా అంటే ముందే గెస్ట్ చేశారు దాన్ని బట్టే అన్నీ ప్లాన్ చేశారు మీ రోజా మొక్కలు టామీ భార్గవ్ మీ జాబ్ మీ ఫాకింగ్ ఫ్రెండ్స్ అన్నీ అన్నీ రమా ఆంటీ ప్లాన్ చేసినవే రమా ఆంటీ మీ అదృష్టం అంకుల్ అని చెప్తూ చెమ్మగిల్లిన కళ్ళను తుడుచుకుంది మాలతి నాన్న అమ్మ మా అందరికీ చాలా జాగ్రత్తలు చెప్పింది చాలా ప్రామిసులు తీసుకుంది మీరు బెటర్ కాకపోతే మా ఇద్దరిలో ఎవరో ఒకరం ఇండియా వచ్చేసే వాళ్ళం గద్గద స్వరంతో నా చేతుల్ని తన చేతుల్లోకి తీసుకొని ఓ కవర్ నా చేతిలో పెట్టింది స్వాతి నాకు బుర్ర తిరిగిపోయింది ఇవన్నీ రమ ప్లాన్ చేసిందా అయితే మరి భార్గవ్ మీ ఫ్రెండ్ కొడుకు కాదా అని వినోద్ని అడిగాను కాదు నాన్న అనాథ శరణాలయంలో భార్గవ్ని అమ్మాయి సెలెక్ట్ చేసి అడాప్ట్ కూడా చేసుకుంది వాడిని మీ దగ్గరికి చేర్చడానికి నేను కేవలం ఒక మార్గం మాత్రమే అమ్మ ఏం చెప్పిందో తెలుసా ప్రస్తుతానికి నాన్నకి తన బాగోగులు చూసే వాళ్ళకంటే తను బాగోగులు చూడవలసిన వాళ్ళు ఉండటం ముఖ్యం తర్వాత ఆయనకి అవసరమైనప్పుడు మీ అందరూ ఆయన్ని జాగ్రత్తగా చూసుకోండి అని తల్లి చెప్పిన విషయాన్ని వినోద్ నా భుజం మీద చేయేస్తూ చెప్పాడు నాకు అర్థమైంది నిర్వర్తించాల్సిన బాధ్యతలు లేక సరదాగా గడపడానికి తోడులేక నడి సముద్రంలో గమ్యం లేని నావలా ఉన్న నాకు మొక్కలు కొన్ని మొక్కలు టామీ భార్గవుల రూపంలో బాధ్యతలు కల్పించి దిశానిర్దేశం చేసింది రమ మిత్రుల రూపంలో మానసిక ఉల్లాసాన్ని క్యాన్సర్ హాస్పిటల్లో ఉద్యోగంతో మానసిక సంతృప్తిని ఇచ్చింది ఇన్ని తీసుకున్న నేను ఈ రుణం ఎలా తీర్చుకోను స్వాతి ఇచ్చిన కవర్ వైపు చూశాను ఏదో లెటర్లా ఉంది దాన్ని తెరిచిన నన్ను రమదస్తూరి స్వాతి చినుకులా పలకరించింది ప్రియమైన శ్రీవారు నేనెక్కడికి వెళ్ళలేదు వెళ్ళలేను కూడా మీ మనసుతో పెనవేసుకుపోయిన నా మనసుకి విడదీసుకోవటం తెలీదు మరి మీ గుండె చప్పుడులో నేనున్నాను మీ ఉచ్ఛ్వాస నిశ్వాసల్లో కూడా నేనే ఉన్నాను జీవితం దేవుడిచ్చిన వరం మీరు మీ జీవితాన్ని పరిపూర్ణంగా ఆస్వాదించాలని అది నా కోసం కూడా కాబట్టి మీ ఆస్వాదన మరింత గాఢంగా ఉండాలని కోరుకుంటున్నాను ఆనందంతో విరిసే మీ చిరునవ్వు నాకు మలయమారుతం సంతృప్తితో నిండిన మీ కళ్ళు నాకు మృష్టాన్న భోజనం మరి నన్నెప్పుడు హ్యాపీగా ఉంచుతారుగా ఎప్పుడు మీతోనే ఉండే మీ రమ ఇలాంటి భార్య ఎన్ని జన్మల పుణ్యమో తన మరణంలోనూ నా గురించి ఆలోచించింది కళ్ళ నిండా నీళ్లు కానీ నా పెదవుల మీద చిరునవ్వు అది ఎప్పుడూ ఇంకా చెరగనివ్వను నా రమ కోసం ప్రేమాన్వితమైన నా రమ కోసం